ఇప్పుడు ఒకటి ఇంపార్టెంట్ది, ఇది ఖచ్చితంగా ఎవ్వరు కూడా ఊహించరు ఎక్కడ దోమలు ఉంటాయి అనేది. మేము కూడా ఫస్ట్ ఒకసారి మాకు ఇక్కడ ఇది ఏమంటే మాకు డెంగ్యూ ఫీవర్ వచ్చింది, మా బాబుకి నాకు ఇద్దరికి వచ్చింది. Hi friends Friends ఈరోజు వ్లాగ్ ఏంటంటే అందరికీ ఉపయోగపడే వ్లాగ్ చేస్తున్నాం.
hi friends.
అదేంటంటే వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఆల్రెడీ అందరికీ ఇప్పుడు దాదాపు ముసురు పట్టబట్టి ఒక వారం రోజులు అవుతుంది. ఈరోజు కొద్దిగా వర్షాలు తగ్గినాయి. అయితే ఈ దోమలు అనేటివి తయారవుతాయి కదా, అవి ఎట్లా తయారవుతాయి, అవి దోమలు తయారు కాకుండా ఎట్లా చేసుకోవాలనేది మేము చూపిస్తాం. మా ఇంట్లో కూడా దోమలు తయారైనాయి. లాస్ట్ ఇయర్ కూడా మాకు జ్వరం వచ్చింది, డెంగ్యూ ఫీవర్ వచ్చింది. సో అందుకని మీకు కూడా అలాంటివి రాకుండా ఉండడానికి మా ప్రయత్నం ఇది. మీరు మమ్మల్ని ఫాలో కండి, మేము చూపిస్తాం ఎక్కడెక్కడ ఎట్లెట్లా తయారవుతున్నాయి అనేది. నేను ఇవన్నీ పొద్దున్నే అవన్నీ క్లీన్ చేస్తా అనుకున్నా, కాకపోతే మీకు చూపిద్దామని క్లీన్ చేయలేను. సో ఇప్పుడు నేను మీకు క్లీన్ చేసుకుంటా చూపిస్తా ఎక్కడెక్కడ తయారవుతాయి అనేది. చూద్దామా మరి, let's go. Friends ఇప్పుడైతే పూర్ణ వీడియో తీస్తుంది, పూర్ణ లేదని అనుకోకర్రి, వీడియో తీస్తుంది. నేనేమో ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి చూపిస్తున్నా. మా కూలర్ని మొన్ననే కడిగినాం, కడిగి ఒక పదిహేను రోజులు అవుతుంది. మరి ఇంట్లోకైతే ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి, వర్షం నీళ్ళు ఇక్కడ నుంచి పడ్డాయి. వర్షం పడ్డ కొద్దీ ఇందులో నీళ్ళు నిండినాయి. సో ఇందులో మరి పురుగులు గిట్లా తయారైనాయా మరి ఏంటి అనేది చూద్దాం, చూపిస్తాం మరి మీకు ఇప్పుడు. ఇవి ఇప్పుతావా పోయి మరి లోపలికి?
సరే చెప్తా.
పోయి ఇప్పుడు ఫ్రెండ్స్ మా కూలరు గాలికి పడిపోకుండా మేము ఇట్లా కట్టుకున్నాం, ఎందుకంటే బయట పెట్టినాం కదా ఏం సపోర్ట్ లేదని ఇవి కట్టుకున్నాం వైరు లోపలికేసి.
దాని పైన ఉండే కటకలు ఇరిగిపోయినాయి.
ఇవన్నీ ఇరిగిపోయినాయి. ఇది మా పెళ్ళికి ఇచ్చిన కూలరు, మా వాళ్ళు ఇచ్చిర్రు. దాదాపు ఇప్పుడు ఇది పది సంవత్సరాలు అవుతుంది. అమ్మతోడి గొన్ని లేవా ఇలా
వాళ్ళ దగ్గరికి కెమెరా
తీసుకురా చూపి, అందులో చూపి. అది చూసిరా ఫ్రెండ్స్, తోక పురుగులు అయితే ఎట్లా ఆడుతున్నాయో. మేము అసలు మొత్తం క్లీన్ చేసినాం, అయినా కానీ అయినా కానీ వర్షపు నీళ్ళకు ఒక వారం రోజులు మేము చూడలేదు.
మస్తున్నాయి.
ఇందులో వానకు ఇక మేము బయటకు రాలేక చూడలేదు. చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయో, మొత్తం ఆట ఆడుతున్నాయి అందులో అయితే. ఇగో ఇట్లా ఇటువంటి ఏమంటే డెంగ్యూ ఫీవరు, డెంగ్యూ దోమలు తయారవుతాయి. ఇందులోనే గుడ్లు పెడతాయి. మనం నీళ్ళు కదలకుండా ఉంచుతాం కదా, ఆ నీళ్ళల్లో ఇవి గుడ్లు పెట్టి పిల్లలు చేసి ఈ రకంగా అవుతాయి. చూసారు కదా
ఉన్నవి అన్నవి.
ఫ్రెండ్స్, చూడండి ఆ తోక పురుగులు అయితే ఎట్లా ఆడుతున్నాయో. ఇవే మెయిన్గా మనకు దోమలు తయారవుతాయి. ఈ దోమలు తయారవడం వల్ల మనకు డెంగ్యూ ఫీవర్ అనేది వస్తుంది. సో అందుకోసం అని చెప్పి ఇలా నీళ్ళు అనేటివి ఎక్కడైనా ఆగితే తీసేసుకుంటే బెటరు. చూడండి, చూసారు కదా పురుగులు అయితే ఎట్లున్నాయో. ఈ ఇట్లా ఆగిన నీళ్ళల్లో కదలకుండా ఉన్న నీళ్ళనే గుడ్లు పెడతాయి. అందుకోసం అని చెప్పి మనం క్లీన్ చేసుకోవాలి. మేము ఒక పదిహేను రోజుల ముందే క్లీన్ చేసినాం వీటిలను. కాకపోతే ఏమైందంటే వర్షం నీళ్ళు ఇక్కడ నుంచి పడి మళ్ళీ నీళ్ళు ఇన్ని తయారైనాయి. లే మాకు ఇట్లా నీళ్ళు ఇన్ని ఉన్నాయని తెలియదు, ఇప్పుడు చూస్తేనే మాకు అర్థమైంది ఎన్ని పురుగులు ఉన్నాయనేది. మీకు చూపిద్దామనే క్లీన్ చేయలేదు, లేదు అప్పుడే క్లీన్ చేద్దాం. ఇప్పుడైతే క్లీన్ చేస్తా.
ఎండాకాలం అయిపోయిన తర్వాత ఎప్పుడో కూలర్ తీసి లోపల పెట్టేయాలి. వీళ్ళకేమో ఉడకపోస్తుందని అట్లనే ఉంచుకున్నారు.
అట్లా ఉంచుకుంటే ఇట్లా తయారైనాయి పురుగులు.
ఇప్పుడు తీసేద్దామంటే వర్షానికి తడిసింది కదా, ఎండకు ఆరిన తర్వాత లోపల పెట్టేసుకుంటే
మొత్తం నీళ్ళు డబ్బాతో వెళ్తలేవు, అందుకోసం అని చెప్పి ఇట్లా మొత్తానికి పడేస్తున్నా నీళ్ళని ఇట్లా కింద.
నీళ్ళు పడే కానీ కూలర్ పడేయకు.
కూలర్ పడేస్తే పది సంవత్సరాల కూలరు ఇట్లా మొత్తం తీసేయాలి ఏం లేకుండా. మేము ఆల్రెడీ ఒకసారి తీసేసినాం కానీ కాకపోతే మళ్ళీ నీళ్ళు వచ్చినాయి, వర్షపు నీళ్ళకు వడుకు పురుగులు తయారైనాయి.
సైడ్లకు
మళ్ళీ
సైడ్లకు ఉంటాయి కదా,
వెళ్ళిపోయినాయి నీళ్ళు, వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి.
మొత్తం వెళ్ళిపోయినాయి. ఇవాళ ఎండ కొడితే తీసి లోపల పెడదామంటే ఎండ కొడతలేదు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే క్లీన్ అయితే అయింది, వాటర్ లేకుండా చేసినాం. ఇక్కడైతే క్లీన్ చేసినాం కూలర్ అయితే. నెక్స్ట్ ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న డబ్బాలు కానీ అవి ఉన్నాయి, చూపిస్తా రండి చూపి. ఇక్కడ చూడండి ఈ పురుగులు గిన్నెల చిన్న డబ్బానే కానీ మా అమ్ములు ఆడుకునే పావుల పురుగులు అయినాయి చూడండి, అవి ఉరుకుతున్నాయి.
అది అమ్ములు ఆడుకునే పావు.
ఇవే చూసుకోవాలి, చిన్న చిన్నవి మనకు పెద్ద ఇబ్బంది తెచ్చి పెడతాయి. ఇట్లా క్లీన్ చేసుకొని ఇట్లా బోర్లు వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ నీళ్ళు ఆగకుండా ఉంటుంది అందులో.
బోర్లే దీని ఇక్కడ ఉన్నాయి
ఇంకెక్కడ అక్కడ ఉన్నాయి చూద్దాం రండి. ఇటువంటి మన పిల్లలు ఆడుకునే టైర్లు, ఈ టైర్లలో కూడా దోమలు ఉంటాయి, చూపిద్దా. ఇండ్లు ఉన్నాయి, ఉన్నాయి ఇంట్లో కూడా ఉన్నాయా? మన ఇంట్లో గూన్లేవు ఇంకా
ఏర్పడతాయా? కనబడుతున్నాయి
కనబడుతున్నాయా? కర్రేగా
కనబడుతున్నాయి కొంచెం.
బాగున్నాయి ఇంట్లో. ఇవి ఎన్ని దోమలు అవుతున్నాను
ఇది కిట్టుగాడు తీసుకొచ్చింది టైరు, అద్దురా అంటే ఈనాడు
మన మననే కుడుతుండే ఇవన్నీ.
పడే మళ్ళీ లేనిదోడు తెచ్చుకోడు తప్ప ఏం లేదు.
ఇట్లున్నా వీటిని
దానిలో బ్లీచింగ్ పొడి పోసి పెట్టు. ఆ టైర్ తీసేయి, టైర్ తీసేస్తే అటు
నీళ్ళు అయితే పారబోసిన, కాకపోతే ఈ టైర్లు ఉన్నాయి కాబట్టి ఈ టైర్లు ఉన్నాయి కాబట్టి వీటిని ఇంట్లో లోపల పెట్టుకోవాలి. వర్షాకాలం ఉన్న రోజులు ఆడుకుంటారు కాబట్టి పిల్లగాళ్ళు. తర్వాత మళ్ళీ బయట పడేసిన ఏం కాదు, కానీ వేరే టైంలో నీళ్ళు ఆగకపోతే. సో ఇప్పుడైతే ఇంట్లో ఉన్న దోమలు అయితే కూడా పారబోసినాం ఏం లేకుండా. ఇంకా నెక్స్ట్ ఎక్కడ ఉంటుంది? ఇంట్లో. అసలు ఇంపార్టెంట్ది ఇంట్లో ఉన్నది, అది చూపిస్తా పని.
ఇది ఒకటి ఎప్పుడు మర్చిపోయినా, ఇది ఏంటంటే బ్లీచింగ్ పౌడరు జీపీ నుంచి తెచ్చిన, అంటే ఎక్కువనే తెచ్చినా కానీ వేరే జాగాలో యూజ్ చేసినాం. ఇది లాస్ట్ కొంచెం మిగిలింది. ఇది ఏంటంటే మాకు ఇది వాటర్ తొట్టి, ఇది ఇది మాకు నల్లా నుంచి వస్తాయి నీళ్ళు ఇక్కడికి, మాకు రిగ్గు లేదు. సో ఈ నీళ్ళ ట్యాంక్ ఇది లోపలికి ఒక ఎనిమిది గాజులు వేసి పెట్టినాం.
నీళ్ళ ట్యాంక్
సో అప్పుడప్పుడు మేము పది రోజులకు ఒకసారి ఇందులో నీళ్ళు అనేటివి పోసుకుంటాం. పోసుకొని వీటిలో బ్లీచింగ్ పౌడర్ పోతే ఏంటంటే ఇందులో పురుగులు కానీ ఏమైనా ఉంటే చనిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఒక పురుగు,
చూడండి, మాకు నల్లనే వస్తుంది, మాకు రిగ్గు లేదు. చూసిరు కదా. ఇప్పుడు ఒకటి ఇంపార్టెంట్ది, ఇది ఖచ్చితంగా ఎవ్వరు కూడా ఊహించరు ఎక్కడ దోమలు ఉంటాయి అనేది. మేము కూడా ఫస్ట్ ఒకసారి మాకు ఇక్కడ ఇది ఏమంటే మాకు డెంగ్యూ ఫీవర్ వచ్చింది, మా బాబుకి నాకు ఇద్దరికి వచ్చింది లాస్ట్ ఇయర్. అదేంటంటే ఈ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ వెనకాల ఒక చిన్న బాక్స్ ఉంటుంది. మా మనం ఈ డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ గడ్డలు ఏది కరిగిపోయినప్పుడు అందులోకి నీళ్ళు అక్కడ ఆగుతాయి, డ్రాప్స్ డ్రాప్స్ పడి అందులోనే మొత్తం గుడ్లు పెట్టి దోమలు తయారైనాయి. మేము ఇక్కడ కూర్చున్నంతసేపు మాకు తెలియకపోతుండే, కిచెన్లో మేము ఇక్కడ కూర్చుని అన్నం తింటే అచ్చి కుడుతుండే, ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని చూసేసరికి మాకు అసలు కనిపించకపోతుండే. కానీ మేము ఇప్పుడు దీన్ని క్లీన్ చేయక దాదాపు ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. అంటే మనకి ఇప్పుడు అంతగానం మేము ఎక్కువ నీళ్ళు అలా ఆగలేవు. కానీ ఇప్పుడు చూద్దాం మరి ఉన్నాయా లేవా. ఆఫ్ చేస్తా ఫ్రిడ్జ్ ఫస్ట్. మాకు దోమలు ఎందుకు వస్తాయంటే మాకు దగ్గరనే ఉన్నది ఇటు జంగలు, ఇటు చుట్టూ అన్ని చెట్లే ఉంటాయి. మా డోర్ ఓపెన్ ఉండేసరికి ఏమైందంటే వాటికి అవి తొందరగా వచ్చి ఇక్కడికి వచ్చి గుడ్లు పెట్టడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు.
గడ్డి దోమ వస్తుంది.
వీటికి మధ్యలో ఉంటే ఊరి మధ్యలో ఉంటే అంతగానం ఏం కాదు.
గడ్డి దోమ ఏమనిపించదే, గడ్డి దోమకి ఏమనిపించదు. కానీ
అబ్బా ఇంట్లో కూడా ఒక ఐదారు తయారైనాయి కదా, ఉన్నాయి ఉన్నాయి, అదేందో ఉన్నాయి అందులో.
ఉన్నాయా? ఓపెన్ చేసాను నేను, టెస్టర్ తీసుకొస్తా, నువ్వు చూపి.
సరే చూడండి ఎట్లున్నాయో దోమలు. ఇంట్లో కూడా ఒక ఐదారు గల తయారైనాయి ఇప్పుడిప్పుడే. మేము చూసింది బెటర్ అయింది, లేకపోతే మళ్ళీ మాకు అగైన్ ఫీవర్ వస్తుండే కావచ్చు. అందుకే భయం అయింది. ముందు జాగ్రత్త కొద్దీ మేము ముందే క్లీన్ చేసుకుంటున్నాం. ఆల్రెడీ జీపీ నుండి ఆశా వర్కర్ కానీ వాళ్ళు వచ్చి అన్నీ క్లీన్ చేస్తున్నారు, కానీ మళ్ళీ లోపలగా చూడరు కదా.
ఈ లోపలికి వచ్చి ఎవరు చూస్తారు,
ఇటువంటి మెయిన్గా చూసుకోవాలి.
మనమే చూసుకోవాలి.
చూసిరు కదా, ఈ ఫ్రిడ్జ్ బాక్స్ ఇదే ఎన్నుకున్న బాక్స్. ఈ బాక్సులో రెండు మూడు నెలలకు ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి సమ్మర్లో అయితే దోమలు ఉండయి, చనిపోతాయి కాబట్టి అప్పుడు గుడ్లు పెట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ జూన్ నుండి డిసెంబర్ జనవరి వరకు ఖచ్చితంగా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. మేము చూసుకోలేదు అప్పుడు, మాకు తెలియదు ఇది ఇట్లా ఉంటుందని. పూర్ణకే ఒకసారి మరి ఫ్రిడ్జ్ వెనక బాక్స్ ఉంటుంది ఒకసారి చూద్దామా అంటే అప్పుడు చూసేసరికి మాకు డెంగ్యూ ఫీవర్ వచ్చి పోయిన తర్వాత ఇది చూసినాం మేము, తగ్గిన తర్వాత
అంటే ఆ రోజు ఏంటంటే మనం అన్నం తినేటప్పుడు ఇంట్లోకెళ్ళి దోమలు వెళ్తున్నాయి. నేను అంతా
ఇక్కడికి వెళ్ళి వెళ్తున్నాయి. మేము ఇక్కడ అంతా క్లీన్ చేసుకున్నాం కానీ మాకు
నీట్ ఎప్పుడు దోమలు వెళ్తూనే ఉన్నాయి.
కుడుతున్నాయి మా వాని కుట్టుడు, మా అందరికి కుట్టేసరికి మాకు అర్థమవుతలేదు. మేము ఇంత క్లీన్ చేసుకోబడితే ఇక్కడనే దోమలు ఉంటున్నాయి, ఇక్కడ నుంచి వచ్చినాయి మాకు తెలియదు. ఒకసారి చూద్దామని చూసేసరికి బాగా ఇట్లా మొత్తం ఇట్లా లేచినాయి అన్నీ. అప్పుడు అర్థమైంది దీన్ని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలని. సో చూసిరు కదా దోమలు అవుతున్నాయి. ఒక ఎనిమిది నెలల వరకు ఖచ్చితంగా చూసుకోవాలి. ఇప్పటి నుండి జనవరి జనవరి లాస్ట్ ఫిబ్రవరి వరకైనా చూసుకోవాలి. రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. మీకు చూపిద్దామని క్లీన్ చేయలేదు మేము, ఇప్పుడు వీడియో చూపిద్దామని.
అంటే ఇంతకుముందు మనకు ఒకసారి ఇట్లా అయింది కాబట్టి వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
మాకు డెంగ్యూ ఫీవర్ వచ్చింది, వేరే వాళ్ళకి కావద్దని బాధ. ఇప్పుడు డబ్బులు అనేటివి తక్కువ అవ్వట్లేదు, మళ్ళీ ఒక్కొక్కరికి ఎన్ని డబ్బులు పెట్టినా అని తక్కువ అయ్యే ఛాన్స్ కూడా లేదు. అన్
మళ్ళీ జ్వరం వచ్చి రక్త కణాలు పడిపోవడము.
ఇవన్నీ అవుతున్నాయి చూడండి.
ఇది దగ్గర నుంచి చూపిస్తా.
ఇక్కడ ఉన్నాయి, గిట్ పక్క ఉన్నాయి అవన్నీ.
మళ్ళీ అవి చూస్తే తోక పురుగుల్లాగా, అంటే చిన్నగా ముడుచుకొని కూడా ఉంటుంది, చిన్న అదేంటి లైట్ పురుగుల్లాగా. అవి చూడు అవి ఇక్కడ మళ్ళీ అప్పుడే పెద్దగా అవుతున్నాయి.
ఇవి ఏమంటే మనకు డెంగ్యూ అనేది వస్తుంది. సో జాగ్రత్తగా ఉండాలి మనం. సో ఇప్పుడైతే ఇట్లా క్లీన్ చేసుకోర్రి ప్రతి ఇంట్లో కూడా. ఇటువంటి మనం మర్చిపోతాం, చూసుకోము. ఇవి మన ఇంట్లోనే కదా, అక్కడ లోపలికి అక్కడ ఎట్లుంటాయని అనుకుంటాం, కానీ ఖచ్చితంగా చూసుకోవాలి ఇవి. ఆ బయట కూడా అట్లనే చేసుకోర్రి. సో ఫ్రెండ్స్, ఇది వీడియో మీకోసం, మీ మంచి కోసం మేము చెప్తున్నాం. ప్లీజ్ మీరు కూడా మీ ఇంటి చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా నీళ్ళు ఆగితే తీసేయండి. వర్షపు నీళ్ళకు తొందరగా తయారైతే ఈ దోమలు తయారు కాకుండా జాగ్రత్తగా ఉండండి, మీ ప్రాణాలని కాపాడుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్. మా వ్లాగ్ ఇట్లా నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా డోర్ దయ్యం లెక్క సపోర్ట్ అవుతుంది. ఆర్ఆర్ సినిమా ఒకసారి తీస్తాం మా డోర్లతోటి. మా అన్ని డోర్కి ఇట్లా సపోర్ట్ వస్తాయి, ఇట్లా కిర్ర కిర్రు అని వస్తాయి.
నవ్యకు
అవి చూడండి. <laughs> Okay okay bye friends.
నవ్యకు కెమెరా కదులుతుంది ఇక్కడ.